Hi friends, welcome to your Guru channel. ఈరోజు మీకు ఆధార్లో మన యొక్క కమ్యూనికేషన్ అడ్రస్, మన అడ్రస్ మార్పు జరిగితే ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి ఆన్లైన్లో అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. ఆధార్లో అడ్రస్ చేంజ్ కోసం ముందుగా ఆధార్ సైట్కి వెళ్ళవలసి వస్తుంది. U I A D A I dot gov dot in ఈ సైట్కి వెళ్ళాలి. ఈ సైట్లో చూడండి, ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. Get Aadhaar, update Aadhaar, update Aadhaar, అలాగే ఆధార్ సర్వీసెస్. అప్డేట్ ఆధార్లో ఆధార్ మీద క్లిక్ చేయాలి. అప్డేట్ ఆధార్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా స్క్రీన్ మారుతుంది. ఇక్కడ చూడండి, update Aadhaar data, check Aadhaar data status, update address in your Aadhaar. దీని మీద మనం క్లిక్ చేయాలి. Update address in in your Aadhaar click చేసినప్పుడు మనకి స్క్రీన్ ఈ విధంగా మార్పు జరుగుతుంది. ఇక్కడ చూడండి, name, date of birth, gender, address and language online, proceed to update అనేది మనకి ఇక్కడ కనిపించడం జరిగింది. దీని మీద క్లిక్ చేయాలి, ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్. దీని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ క్యాప్షన్ ఫిల్ చేయాలి. క్యాప్షన్ ఫిల్ చేసినప్పుడు సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినప్పుడు ఈ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ముందుగా నేను ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను, క్యాప్చని ఎంటర్ చేస్తున్నాను, సెండ్ ఓటీపీ. ఇప్పుడు డెమోగ్రఫిక్ డేటా మీద అప్డేట్ మీద కొట్టాలి. మనం అడ్రస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం ముందుగానే valid document proof, address proof మనం ఉంచుకోవాలి. ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇచ్చే డైరెక్షన్స్ మీద ఈ సర్టిఫికేట్ వేసుకొట్టాలి. ఫిఫ్టీ రూపీస్ నాన్ రిఫండబుల్ మనం ఆన్లైన్లో పే చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రొసీడ్ మీద క్లిక్ చేసినప్పుడు అడ్రస్ ఈ విధంగా మనకి ఎంటర్ చేయమని అడుగుతుంది.
స్ట్రీట్, నారాయణపురం. ఈ విధంగా కేర్ ఆఫ్ ఎక్కడ, house house building number, street లేదా road, area, locality, landmark, తర్వాత పిన్ కోడ్, విలేజ్, టౌన్, సిటీని, తర్వాత పోస్ట్ ఆఫీసు, డిస్ట్రిక్ట్, స్టేట్ కూడా ఆటోగా పాపులేట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వ్యాలిడ్ అప్లోడ్ వ్యాలిడ్ డాక్యుమెంట్ ద్వారా మనం డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఏ డాక్యుమెంట్ని అయితే ఇస్తున్న అప్లోడ్ చేస్తున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఎలక్ట్రిసిటీ బిల్ని సెలెక్ట్ చేసుకున్నాను. అప్లోడ్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తున్నాను. డాక్యుమెంట్ అప్లోడ్ అయింది. ఇది ప్రివ్యూ నేను చూస్తున్నాను. ఒకసారి ప్రివ్యూ చూసినప్పుడు ఈ అడ్రస్ అంతా కూడా కరెక్ట్గానే ఉందా లేదని చేసుకుంటాను. ఇప్పుడు పేమెంట్ ఆప్షన్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఓటీపీ మనం ఎంటర్ చేయవలసిన అవసరం ఉంది. ఈ విధంగా ప్రివ్యూ ఒకసారి చెక్ చేసుకుని మనకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని అనుకున్న తర్వాత మనం క్యాప్చన్ ఫిల్ చేసి ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఎంటర్ చేసి ఇక్కడ డెక్లరేషన్ ఇవ్వాలి. మేక్ పేమెంట్ చేయాలి. పేమెంట్ మేక్ ఇప్పుడు పేమెంట్ ఆప్షన్కి వెళ్తుంది.
ఓకే, ఈ విధంగా ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయింది. డౌన్లోడ్ చేసుకోవాలి. మనం అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేసుకుని దీని మీద యూఆర్ నెంబర్ ఉంటుంది. మనకు కావాల్సి వచ్చినప్పుడు అప్డేషన్ ఎంతవరకు ఉంది అనేది చూసుకోవచ్చు.